Good evening to all. Welcome to PAMMI RAVI MATHS CLASS. Today మన టాపిక్ వచ్చేసి రెండు వందల పదహారుకు ప్రధాన కారణాంకాల విభజన గురించి నేర్చుకుందాం. ముందుగా ప్రధాన సంఖ్యలు అంటే ఏంటో మనం ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ప్రధాన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అని వేటిని అంటాం? రెండు, మూడు, ఐదు, ఏడు అప్ టు సో ఆన్. వీటిని మనం ప్రధాన సంఖ్యలు అని అంటున్నాం కదా. ప్రధాన సంఖ్యలు రెండు వందల పదహారుకి ప్రధాన కారణాంక విభజన పద్ధతిని నేర్చుకుందాం. ముందుగా భాగాహార పద్ధతిలో నేర్చుకుందాం. రెండు వందల పదహారుకి భాగాహార పద్ధతి. రెండు వందల పదహారు గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. రెండు రెండు వందల పదహారు ఫస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేసి రెండు కాబట్టి రెండు తీసుకుంటే రెండు ఒకట్లు రెండు, ఓకే జీరో. ఇప్పుడు ఒకటి మనం దించుకుంటాం. ఒకటిలో రెండు పోద్దా పోదా? జనరల్గా మనం ఏం నేర్చుకుంటామంటే ఒకటిని రెండు భాగించదు కాబట్టి ఇక్కడ జీరో పెట్టుకోవాలి, ఇక్కడ ఆరు దించుకోవాలని మనం నేర్చుకుంటాం. ఇక్కడ దీనికోసమే నేను ఈ సంఖ్యని ఎంచుకున్నా. దీని మీద చిన్న క్లారిఫికేషన్ ఇస్తా, ఒక్కసారి చూడండి. మనం టూ టేబుల్ వేసుకుంటే టూ వన్ జార్తో స్టార్ట్ చేస్తాం, కానీ two into zero zero, okay, two into one two, two two జా ఫోర్, ఇట్లా వేసుకుంటూ వెళ్తాం కదా. టూ త్రీ జా సిక్స్. ఫస్ట్ ఏం వేసుకున్నాం జనరల్గా మనం టూ ఇంటూ వన్ టూ అని అంటున్నాం కదా. Two into zero is equal to zero. First అందుకనే టూ జీ జీరో టైమ్స్ వేసుకుంటాం. జీరో, ఒకటిలో నుండి సున్నా పోతే ఒకటి. ఇప్పుడు మనం ఆరుని దించుకుంటాం, బారోయింగ్ సిక్స్. ఇప్పుడు ఎన్నిసార్లు పోద్ది? ఎయిట్ టైమ్స్ పోద్ది. ఓకే, ఎనిమిది రెండు పదహారు. ఇది రెండు వందల పదహారుని రెండుతో భాగిస్తే నూట ఎనిమిది వచ్చింది. కారణాంక పద్ధతిలో మనం సింపుల్ మెథడ్ రాసుకుంటాం కదా. రెండు వందల పదహారు వేసి two one time zero time eight times, రెండు ఒకటి రెండు, రెండు సున్నా సున్నా, రెండు నూట ఎనిమిది రెండు రెండు వందల పదహారు. ఇక్కడ అర్థమైందండి? దానికోసం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మీకు. ఐదు రెండు పది, నాలుగు రెండు ఎనిమిది, మళ్ళా రెండుతో రెండు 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 నాలుగు, ఒకటి మిగిలింది పద్నాలుగు, ఏడు సార్లు. మళ్ళా ఇదేంటి? ఇది సరిసంఖ్య. సరిసంఖ్యని రెండుతో భాగించబడతాయి కాబట్టి ఫస్ట్ ప్రైమ్ నెంబర్ టూ కాబట్టి టూతో చేసుకొచ్చాం. ఇక్కడ వచ్చేసి త్రీ ట్వంటీ సెవెన్ అనేది ఆడ్ నెంబర్, బేస్ సంఖ్య. బేస్ సంఖ్యలో ఫస్ట్ ప్రైమ్ నెంబర్ తీసుకోవాలి. ఫస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేంత? Three. Three first prime number three. ఎన్నిసార్లు పోతాయి? నైన్ టైమ్స్. తొమ్మిది మూడు ఇరవై ఏడు. ఇరవై ఏడు తర్వాత మళ్ళా నైన్ ఎన్నిసార్లు పోద్ది? Three times. ఇది త్రీ, మళ్ళా త్రీ వన్ టైం. ఇది భాగాహార పద్ధతి. దీన్ని ఏమంటామండి? భాగాహార పద్ధతి. అంటే two into two into two into three into three into three is equal to ఎంత? రెండు వందల పదహారు. ఇది రెండు వందల పదహారులో మనం భాగాహార పద్ధతిలో రెండు వందల పదహారుకి కారణాంక విభజన ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి భాగాహార పద్ధతి నేర్చుకున్నాం కండి. రెండోది వృక్ష పద్ధతి. వృక్షం అంటే తెలుసు కదా మనకి, చెట్టు, చెట్టులాగా వృక్ష పద్ధతి. వృక్ష పద్ధతి. వృక్ష పద్ధతిలో ఎట్లా? రెండు వందల పదహారు. ఫస్ట్ ప్రైమ్ నెంబర్ ఏమనుకున్నాం? సరి సంఖ్యలో మొదటి ప్రధాన సంఖ్య ఏమనుకున్నాం ఇందాక తెలుసు కదా మనకి. సరి సంఖ్య అన్నింటిలోనూ ఓన్లీ ఒకే ఒక ప్ర ఏకైక సరి సంఖ్య అయిన ప్రధాన సంఖ్య ఏంటి తెలుసుగా? రెండు. ఇది నూట ఎనిమిది సార్లు పోద్ది. మళ్ళా రెండుతో రెండుతో ఫిఫ్టీ ఫోర్ టైమ్స్. ఈ ఫిఫ్టీ ఫోర్ ట్వంటీ సెవెన్, ఈ ట్వంటీ సెవెన్ మూడుతో ఇక్కడ వచ్చి ఆడ్ నెంబర్ అయింది కదా, బేస్ సంఖ్య అయింది కదా. మళ్ళీ తొమ్మిది త్రీ త్రీ. ఓకే, ఇది వృక్షంలాగా ఉంటుంది చూడండి. ఇది దీన్ని మనం వృక్ష పద్ధతిలో రాయడం అంటాం. దీన్ని ఎట్లా రాస్తాం? రెండు వందల పదహారు is equal to two into two into two into three into three into three. Okay, that is రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు మూడు డెబ్బై రెండు, డెబ్బై రెండు మూడు రెండు వందల పదహారు. ఓకే అండి, thank you.